Siddipet జిల్లా గజ్వేల్ పట్టణంలోని పద్మశాలి ఫంక్షన్ హాల్లో ఎలక్షన్ కమిషన్ మరియు ఎన్నికల్లో గెలుపొందిన కొత్త పాలకవర్గం సమావేశం నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎలక్షన్ అధికారులు మరియు చైర్మన్ టి రాజు, అధికారులు స్వర్గం రాజేశం, శ్రీనివాస్, పెంటయ్య, గాడిపల్లి భాస్కర్, అలాగే నూతనంగా ఎన్నికైన పాలకవర్గం అధ్యక్షులు బొల్లి దేవదాస్, ఉపాధ్యక్షులు కిషోర్, కార్యదర్శి ఎల్లం రాజు, జనరల్ సెక్రటరీ హనుమాందా, జాయింట్ సెక్రటరీ శ్రీనివాసులు హాజరయ్యారు. ముఖ్యంగా పద్మశాలి సంఘం ఎన్నికలకు సంబంధించి ఆగస్టు నెల నుంచి సెప్టెంబర్ ఎన్నికలు మూసే వరకు అయిన జమ ఖర్చులను లెక్కను నూతన పాలక వర్గానికి అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మొత్తం ఒక లక్ష నలభై వేల తొమ్మిది వందల రూపాయల నామినేషన్ల ద్వారా వచ్చిన డబ్బులని వాటిని ఎలక్షన్ల ఖర్చులైన మొత్తం తొంభై ఏడు వేల ఏడు వందల ఇరవై నాలుగు రూపాయలు ఖర్చు అయినట్లు, మిగతా నలభై మూడు వేల ఒక వంద డెబ్బై ఆరు రూపాయలు పాలక వర్గానికి ఎన్నికల అధికారులకు అందజేయడం జరిగిందన్నారు. అలాగే నూతనంగా ఎన్నికైన పాలక వర్గానికి శాలువాతో సన్మానించారు. ఎన్నికల అధికారులు సందర్భంగా వారు మాట్లాడుతూ పద్మశాలి కులానికి సంబంధించి పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలని, ముఖ్యంగా ఫంక్షనల్ అసంపూర్తిగా ఉందని దాన్ని గుర్తు చేసేందుకు ఏర్పాటు చేయాలని, అలాగే పద్మశాలి కుల బాంధవులు ఎదుర్కొంటున్న పలు సమస్యలను పరిష్కారం దిశగా చూడాలని నవంబర్ పద్నాలుగవ తేదీ పద్మశాలి నూతన పాలకవర్గం ప్రమాణ స్వీకారం ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో గడ్డమీది ఆంజనేయులు, దుంతుల ప్రభాకర్, మంగాళంపల్లి సత్యనారాయణ, నాగరాజు, నేత పూల సత్యం, శ్రీనివాస్, మల్ల శివకుమార్ తదితరులు పాల్గొన్నారు.
రోజు వచ్చారు. అనుకోకుండా అత్యవసర సమావేశం పెట్టడం జరిగింది. లేకపోతే ఇంకా చాలా మంది గ్యాదర్ చేస్తుంటుంది. సరే, వాళ్ళు అన్నగారు కూడా వారం రోజుల నుంచి అన్న మీటింగ్ పెట్టు మీటింగ్ పెట్టు లెక్కలు అప్పచెప్తామని వారు కూడా కోరినారు. అనుకోకుండా సార్ వచ్చిండు, లెక్కల పని అయిపోయింది. ఇది ఒకటి చాలా సంతోషం. కాకపోతే ఎన్నికలంటే జరిగినాయి, మనందరికీ తెలుసు ఏ విధంగా జరిగినాయి. మరి ఒక జనరల్ ఎలక్షన్, ఒక సార్వత్రిక ఎన్నికలు జరిగినట్టుగా కనీ విని రీతిలో మరి జరిగినాయి, మన అందరికీ తెలుసు. మరి గజ్వేల్ కాకుండా చుట్టుముట్టు ప్రాంతాల వారు కూడా చాలా మంది ఎన్నికలు జరిగినాయి చూసిర్రు. వాళ్ళంతా నాకు కలుసుకున్నారు అప్పుడప్పుడు. వాళ్ళు ఎంతో ఇది ఏం ఎలక్షన్లు ఇవి, ఏం కథ, ఇవి ఇట్లా చేసారు అట్లా చేసారు చాలా మంది పోవడం కూడా జరిగింది. ఏది ఏమైనా.
మీరు కూడా అట్లే అనుకుంటున్నారు, మేము అనుకుంటున్నాం. దానికి ముఖ్యంగా మాకు సంబంధించినటువంటి మా ఎలక్షన్ మెంబర్స్ వాళ్ళందరూ కూడా బాగా సహాయపడ్డారు. సో దాన్ని వారికి అందరికీ కూడా నా యొక్క కృతజ్ఞత అభివందనాలు. దాంతో పాటుగా గెలిచిన వారు లేదా దాంట్లో వచ్చి నామినేషన్ చేసిన వాళ్ళు మిగతా వాళ్ళు కూడా సహాయ సహకారాలు ఎలక్షన్ కమిటీకి ఇవ్వడం వల్లనే ఇది అద్భుతంగా మనం చేయగలిగింది. ఈ ఇంతకుముందు కూడా రైట్ ఈ ఎలక్షన్ తంతు ముగిసిపోయింది. ఇప్పుడు మేము మన మనం అనుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ వ్యక్తిగతంగా ఇక్కడ దేవదాసు మరియు ఆయన యొక్క కార్యవర్గం గెలిచినట్టునే, కానీ మన అందరి దృష్టిలో ఇది గజ్వేల్ ప్రజ్ఞాపూర్ పద్మశాలి సంఘం గెలిచింది. కాబట్టి ఇప్పటి నుంచి ఎలాంటి భేదాభిప్రాయం లేకుండా మనందరం కూడా ఒకటే. ఇది ఏంటంటే just friendly match, cricket match ఫ్రెండ్లీగా ఆడుకుంటూ.